Hello everyone, telugu ద్వారా హిందీ english నేర్చుకుందాం. నేను ఇంట్లో లేను.
I am not at home.
My Ghar per నహీ who. నేను ఒక డాక్టర్ను.
I am a doctor.
My Ek doctor who. నేను ఇంటి దగ్గర లేను, ఆఫీస్ దగ్గర ఉన్నాను.
I am not at home, I'm in the office.
My Ghar per నహీ who, office May who లేదా ఆఫీస్ పర్ who. Next, నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు.
I am thirty-eight years old.
Mary ఉమ్ర్ అడతీస్ సాల్ హై. ఓకే, మేరీ ఉమ్ర్ చాలీస్ సాల్ హై, మేరీ ఉమ్ర్ పచ్చీస్ సాల్ హై. ఇలా మీరు చెప్పచ్చు. నేను నిరుద్యోగిని.
I am unemployed.
My బేరోజ్గార్ who. బేరోజ్గార్ ఆ నిరుద్యోగి. My బేరోజ్గార్ who. నేను ఎవరు?
Who am I?
My Kaun who. My నేను, కౌన్ హూ ఎవరు. నువ్వు ఎక్కడున్నావు?
Where are you?
తుమ్ కహా హో లేదా తూ కహా హై. ఓకే, తుమ్ కహా హో అనేది కొంత మర్యాదిస్తూ మాట్లాడినట్టుగా, తూ కహా హై అంటే అక్కడ ఎటువంటి మర్యాద లేదనమాట. నువ్వు ఎక్కడున్నావు అని అడిగినట్టుగా అర్థం వస్తుంది. నువ్వు ఇంటి దగ్గర ఉన్నావు.
You are at home.
తుమ్ ఘర్ పర్ హో లేదా తూ ఘర్ పర్ హై. ఓకే, నువ్వు ఇంట్లో ఉన్నావా?
Are you at home?
క్యా తుమ్ ఘర్ పర్ హో, క్యా తుమ్ ఘర్ పర్ హో, నువ్వు ఇంటి దగ్గర ఉన్నావా? నెక్స్ట్, నువ్వు ఎలా ఉన్నావు?
How are you?
తుమ్ కైసే హో, నువ్వు ఎలా ఉన్నావు. అదే ఒక లేడీని మీరు అడుగుతున్నారు అనుకోండి, తుమ్ కైసీ హో అని అడగాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెంటెన్స్, ఈ సెంటెన్స్ మీకు english లేదా హిందీలో తెలిసినట్టయితే కామెంట్ చేయండి. సీత నువ్వు ఎక్కడ ఉన్నావు, సీత నువ్వు ఎక్కడ ఉన్నావు. ఇలా telugu ద్వారా english అలాగే హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you, thank you so much.